ఈ వారం ప్రారంభం మీ కోసం శక్తితో నిండి ఉండదు మరియు మీరు కూడా చిన్న విషయాల పట్ల కోపంగా కనిపిస్తారు. అటువంటి పరిస్థితిలో మీరు మిమ్మల్ని కొంచెం శాంతపరచుకోవలసి ఉంటుంది, లేకపోతే మీ చిరాకు స్వభావం మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. ఈ వారం డబ్బుకు సంబంధించిన అనేక సమస్యల కారణంగా మీరు ఆందోళన చెందవచ్చు. పాయింట్. దీనికోసం మీ విశ్వసనీయ పాత్రల నుండి మీకు సలహా అవసరమైతే వారి నుండి ఆర్థిక సహాయం కూడా తీసుకోవాలి. ఈ వారం మీ వ్యక్తిగత జీవితంలో ఇలాంటి పరిస్థితులు తలెత్తుతాయి. మీ స్నేహితులు ప్రకృతిలో సహకారంతో ఉన్నారని మీకు అనిపిస్తుంది. అయినప్పటికీ మీరు వారితో ఏదైనా మాట్లాడేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. లేకపోతే మీరు కోరుకోకపోయినా వారిని బాధపెట్టవచ్చు. వ్యక్తిగత జీవితంలో ఇతరులతో జరుగుతున్న తేడాలు మీకు ఇబ్బంది కలిగిస్తాయి. ఇది పనిలో కూడా ఇతర వ్యక్తులను విశ్వసించడానికి మీకు సంకోచం కలిగిస్తుంది. ఇది మీ ముఖ్యమైన పనులకు అంతరాయం కలిగిస్తుంది. మీరు ఈ వారం ఒక పరీక్ష రాయబోతున్నట్లయితే మీరు మోసం వంటి అన్ని రకాల చట్టవిరుద్ధ కార్యకలాపాలకు దూరంగా ఉండాలి. లేకపోతే మీరు మీతో పాటు మీ భవిష్యత్తుకు కూడా హాని కలిగించవచ్చు. వైవాహిక జీవితం కొన్నిసార్లు చాలా ఎక్కువ అంచనాలను కలిగి ఉంటుందని అర్థం చేసుకోవాలి. అటువంటి పరిస్థితిలో ఈ అంచనాలను సాధ్యమైనంతవరకు నెరవేర్చడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీరు దీన్ని చేయకపోతే మీరు చాలా దుర్మార్గపు ఫలితాలను ఎదుర్కోవలసి ఉంటుంది. చంద్రరాశికి సంబంధించి బృహస్పతి 12వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం ప్రారంభంలో మీకు పూర్తి శక్తి ఉండడు. ఇంకా మీరు చిన్న విషయాలకు కూడా చీకాకుగా కనిపిస్తారు. ఈ ఫలితాలు మొత్తం తమ ఒక్కరికే వర్తిస్తాయని భావించవద్దు. పేరుతో రాశి ఫలితాలు చూసుకోవడం అనేది సరైన పద్ధతి కాదు, ఇది గమనించగలరు. సరైన పుట్టిన తేదీ మరియు సరైన జన్మ సమయం ఆధారంగా వ్యక్తిగత జాతక పరిశీలన చేపించుకొనుటకు ఉత్తమం. అనుభవజ్ఞులైన జ్యోతిష పండితులను సంప్రదించి వారికి దక్షిణ తాంబూలాదులనిచ్చి మీ జాతక వివరాలను, తరుణోపాయాలను అడిగి తెలుసుకుని శుభ ఫలితాలను పొందగలరు.